నమస్తే, welcome to exclusive field report. నారావారిపల్లెలో రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలకు ఏర్పాట్లు. మహారాష్ట్రలో ఏపీ డిప్యూటీ పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో YCP కి భారీ షాక్. హనుమకొండ జిల్లాలో ఈ నెల పంతొమ్మిదిన Congress సభకి ఏర్పాట్లు. ఈ అంశాలపై నారావారిపల్లె నుంచి హరిబాబు, ముంబై నుంచి కళ, రాజమండ్రి నుంచి శ్రీరామమూర్తి, వరంగల్ నుంచి తిరుపతి ఫీల్డ్ రిపోర్ట్తో సిద్ధంగా ఉన్నారు. Good evening everyone. అలాగే ఫస్ట్ మొదటి అంశాన్ని చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో మృతి చెందారు. ఆయన అంత్యక్రియల్ని సొంత గ్రామమైన నారావారిపల్లిలో నిర్వహిస్తామని కుటుంబ సభ్యులు తెలిపారు. దాంతో నారావారిపల్లిలో అధికారులు అంత్యక్రియలకి ఏర్పాట్లు చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో అభిమానులు, TDP కార్యకర్తలు, నారా కుటుంబ సభ్యులు హాజరయ్యే అవకాశం ఉండటంతో భద్రతని కట్టుదిట్టం చేశారు. సీఎం చంద్రబాబు తల్లిదండ్రుల సమాధుల పక్కనే రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు చేసే అవకాశం ఉంది. కాసేపటి క్రితమే సీఎం చంద్రబాబు హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. నారావారిపల్లి నుంచి ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి హరిబాబు సిద్ధంగా ఉన్నారు. హరిబాబు.
ఓకే, ఆడియో రా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడైనటువంటి నారా రామ్మూర్తి నాయుడు గతంలో చంద్రగిరి ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు పనిచేశారు. నిత్యం ఎమ్మెల్యేగా పనిచేస్తున్న కాలంలో కూడా ఆయన ప్రజల్లో ఉండి ప్రజలతోటి మమేకమై అనేక కార్యక్రమాలను చంద్రగిరి నియోజకవర్గంలో తీసుకురావడం, ఆయన వేసిన ముద్ర ఈ చంద్రగిరి నియోజకవర్గంలో చెరిగిపోయిందని చెప్పని తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా చాలా వరకు ఆయన వెంట ఉండి ఆయనతో పాటు నడిచిన పరిస్థితి. ఆ తర్వాత ఈ ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్న తర్వాత ఆయన ఎట్టి పరిస్థితి రాజకీయాలకు దూరంగా ఉండి కేవలం వ్యాపారం మాత్రమే చూసుకుంటూ వ్యాపారం మాత్రమే చేసుకుంటూ ఆ ఇంటి వరకే పరిమితమైన పరిస్థితి కనిపిస్తుంది. అటు నారా రామ్మూర్తి నాయుడు ఈరోజు అనారోగ్యంతో హైదరాబాద్లో మృతి చెందడంతో నారావారిపల్లిలో కూడా కొంచెం విష విషాద ఛాయలు అలుముకున్నాయి. సార్, ప్రధానంగా నారా రామ్మూర్తి నాయుడు గారితో మీ అంటే మీ తమ్ముడు గారు ఎలాంటి అనుబంధం ఉంది, ఎలాంటి ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉండేవాళ్ళు?
నేను రామ్మూర్తి నాయుడు కంటే చిన్నవాడిని, మూడేళ్ళు చిన్నవాడిని. ఆయన పంతొమ్మిది వందల యాభై మూడులో నారావారిపల్లిలో జన్మించినాడు. ఆయన యాభై మూడులో క్రమేణా బాల చిన్నపిల్లలప్పుడు బాగా ఆడుకునేవాళ్ళము. ఆట పోటీలంటే ఆయనకి ఇష్టము. తర్వాత నాటకాలన్నా చాలా ఇష్టము.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే అయ్యి అనేక కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొని అభివృద్ధి పదంలో చేశాడు. అదే కాకుండా మన నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని కూడా ఆయనే స్వయాన ప్రతిష్టాపన చేశాడు ఇక్కడ మన ఊర్లో నారావారిపల్లిలో. నారావారిపల్లి పిల్లలతో అసలు సంక్రాంతి పండుగ వస్తే చాలా ఇరవై మంది పిల్లలతో హ్యాపీగా ఆడుకునేవాళ్ళము. అంత చక్కగా ఆడుకునేవాళ్ళం మహానుభావుడు. అటువంటి నాయకుడు ఈరోజు మా దీని నుంచి వెళ్ళిపోయాడంటే మేము చాలా బాధపడుతున్నాం. ఇదే విషయం. చాలా.
మనతో పాటు మరింత కొంత మంది కుటుంబ సభ్యులు ఉన్నారు. సార్, రామ్మూర్తి నాయుడు గారు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉండేవాళ్ళు, మీతో ఎలా కలిసి ఉండేవాళ్ళు?
మాతో బాగా కలిసి పోతా వస్తూ ఉన్నాడు. నేను మేనమామ, మేనమాత మే చిన్న మేనమామ అంటే అంత అభిప్రాయంతో వచ్చేది, చూసేది, పోతా వచ్చినాడు. ఆయన గురించి కొంచెం బాధపడాలి అంతే.
అంటే కుటుంబ సభ్యులుగా మీకు నారాయణ రామ్మూర్తి నాయుడు అంటే ఎలాంటి అనుబంధం ఉంది సార్?
నేను కుటుంబ సభ్యుని కాకపోయినా ఆయన అనుచరుణ్ణి. ఆయన వ్యక్తిత్వం కానీ చాలా సహృదయుడు, స్నేహశీలి, మాస్ లీడరు. చంద్రబాబు నాయుడు కూడా చాలా బరువు తగ్గించి ఇక్కడ స్థానికంగా నియోజకవర్గం అయితేనేమి, జిల్లాలో అయితేనేమి కూడా అన్ని లోటుపాట్లు ఏమంటూ కూడా ఆయనే సర్ది పార్టీని బ బలోపేతం చేశాడు. పటిష్టమైన రాజకీయము, రాజకీయాలకు అతీతంగా చట్టానికి లోబడి, చట్టాన్ని సీఎం తమ్ముడుగా చట్టానికి ఎప్పుడు కూడా అతను ఇది చేయలేదు. అతను రాజకీయంలో రానంత వరకు కూడా అన్న గురించి, అన్న శ్రేయస్సు గురించి, అన్న అభివృద్ధి గురించి పాటుపడినాడే కానీ తను చదువుకోవాలి, గొప్పవాడు కావాలి అనే ఆలోచన ఆయనకి లేదు. ఆయన చంద్రబాబు ఎదుగు ఎదుగుదలకు ముఖ్య కారణం రామ్మూర్తి నాయుడు అని చెప్పాలి. చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేసి అతను చాలా ఇది చేశాడు. ఇక్కడ లోకల్ కార్యకర్తలు కూడా చాలా అండదండలుగా ఉండి మమ్మల్ని అందరూ కూడా బాగా చూసుకున్నాడు. ఇప్పుడు ఆయన లేని లోటు, ఆ విషాద ఛాయలు ఈ నారావారిపల్లిలో బాబు గారి స్వగృహంలో కంటికి కనబడతా ఉండి చాలా బాధపడుతున్నాం. ఆయన ముఖ్య అనుచరులు కూడా నేను ఒక్కడిని అని తెలియజేస్తాను.
అంటే ఆయన రాజకీయాల నుంచి అనూహ్యంగా పక్కకు తప్పుకోవడము, రాజకీయాలకు మళ్ళీ పోటీ చేయకపోవడము, అంటే కార్యకర్తలకి నాయకులకి ఎలా అనిపించింది?
ప్రజలు అనుకున్నట్టు, సమాజం అనుకున్నట్టు ఏమీ లేదు. అతను కుటుంబంలో రాజకీయాలు ఒకరే చేయాలని తా దీంతో చంద్రబాబు నాయుడు ఉన్నాడే కానీ అతనికి దానికి ఏం సంబంధం లేదు. అతను అన్నకి తోడ్పడదామనేసి రాజకీయాల నుంచి విరమించుకొని అతను బయట ఉండి రాజకీయాలు చేశాడే కానీ పరోక్షంగా ఏం చేయలేదు. ప్రత్యక్షంగా ప్రజలకు అందుబాటులో ఉండి, అందులో ముఖ్యంగా బంధువులకైతేనేమి, నారావారిపల్లికైతే, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకైతే అతను చాలా దగ్గర ఉన్నాడు. ఇప్పుడు ఆయన లోటు లేని లోటు మాకు చంద్రబాబు నాయుడుకి దూరం చేస్తామని మేము అనుకుంటున్నాము. ఆయన లేని లోటు నాని, ప్రస్తుత ఎమ్మెల్యే నాని భుజాల మీద వేసుకుని పార్టీని కాపాడాల్సిన బాధ్యత నానికి బాధ్యత ఉందని తెలియజేస్తున్నాం.
అంటే ఇద్దరు అబ్బాయిలతోటి మీకు ఏమన్నా అనుబంధం ఉందా?
మంచి పిల్లలు వాళ్ళ రాజకీయంలో ఎక్కడా రాలేదు. ఒకరు సినీ ఫీల్డ్లో, ఒకరు పరిశ్రమలో ఒక ఇండస్ట్రీ పెట్టుకుని దాంట్లోనే ఉండిపోయినారు. కానీ వాళ్ళ పెదనాన్నకి కానీ వాళ్ళ నాన్నకి కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వాళ్ళ యొక్క లిమిట్స్ని దాటకుండా వాళ్ళు ఇదిగా ఉండారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళ మీద రిమార్క్స్ లేవు, రావు, రాబోవు.
ఏదైతే నారా కుటుంబానికి సంబంధించినంత వరకు నారా రామ్మూర్తి నాయుడు మహాన ఒక వ్యక్తిత్వం కలిగి ఆ వ్యక్తిత్వంతో తను చిన్నప్పటి నుంచి తన చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అటు తర్వాత మంత్రి అయినా పూర్తి స్థాయిలో ఆయనకు అన్నదగా అన్నకు అన్నదండగా ఉంటూ పూర్తి స్థాయిలో చంద్రబాబు రాజకీయ భవిష్యత్తు కోసం అని చెప్పని నారా రామ్మూర్తి నాయుడు బాగా కృషి చేశారు. పార్టీ తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లాలో బాగా గ్రామ స్థాయికి వెళ్ళేదానికి కూడా ఆయన కృషి చేశారని, ప్రధానంగా ఎమ్మెల్యే అయిన తర్వాతనే నారావారిపల్లెలో ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టి ఆయన్ని స్టార్ట్ చేశారని కూడా బంధువులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈరోజు రాత్రికి రా నారా రామ్మూర్తి నాయుడు భౌతిక దేహం ఇక్కడ నారావారిపల్లెకి చేరుకుంటుంది. దీనికి సంబంధించి జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండి ముఖ్యమంత్రి ముఖ్యమైన నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ఆయనకి నివాళులు అర్పించే అవకాశం ఉంది. కాబట్టి భద్రతా పరంగా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నారు. అలాగే వర్షం కూడా ఒకవైపు వస్తున్న నేపథ్యంలో వర్షం కారణంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేస్తూ అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టారు.
బాబు.